విశ్వం అనంతమైనది. అందులో ఎన్నో గెలాక్సీస్ ఉన్నాయి. అందులో మన మిల్కీ వే గెలాక్సీ ఒకటి. మన మిల్కీ వే గెలాక్సీలో మన సోలార్ సిస్టమ్ చాలా చిన్నది. మన సోలార్ సిస్టంలో మొత్తం ఎయిట్ ప్లానెట్స్ ఉన్న సంగతి అందరికీ తెలిసిందే. కానీ ఫ్రెండ్స్, ఎప్పుడైనా నమ్మారా అసలు ఈ ప్లానెట్స్కి పేర్లు ఎవరు పెట్టారు, ఎలా వచ్చాయని? ఈ వీడియోలో మనం తెలుసుకుందాం అసలు ఆ ప్లానెట్స్కి పేర్లు ఎవరు పెట్టారని. అంతకంటే ముందు జస్ట్ వీడియోని లైక్ చేయండి చాలు. ఇంకా విషయానికి వస్తే మొత్తం మన సోలార్ సిస్టంలో ఎయిట్ ప్లానెట్స్ ఉన్న సంగతి మనకు తెలిసిందే. కానీ ఈ ఎయిట్ ప్లానెట్స్లో మొత్తం ఫైవ్ ప్లానెట్స్ అంటే Mercury, Venus, Mars, Jupiter, Saturn వీటన్నిటికీ పేర్లు టెలిస్కోప్ కనుక్కోకముందే పెట్టారు. మీకు ఎప్పుడైనా డౌట్ వచ్చిందా ఫ్రెండ్స్, టెలిస్కోప్ కనుక్కోకముందు అసలు ఈ ప్లానెట్స్ని ఎలా చూసారని? వెరీ సింపుల్ అండి. మనం మన నేకెడ్ ఐతో అంటే కంటి చూపుతో ఈ ఫైవ్ ప్లానెట్స్ని ఈ రోజు కూడా చూడొచ్చు. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి, డాబా ఎక్కి ఈ ఫైవ్ ప్లానెట్స్ని చూ చూడగలుగుతున్నారా లేదా అని కింద కమెంట్ చేయండి. ఇంకా విషయానికి వస్తే ఈ ఐదు ప్లానెట్స్కి ఏన్షియంట్ Roman's వాళ్ళ దేవీ దేవతల పేర్లు పెట్టారు. ఒక్కొక్క ప్లానెట్కి ఒక్కొక్క సిగ్నిఫికెన్స్ ఇచ్చారు. సో ఫస్ట్ మెర్క్యూరీ. రోమన్ల ప్రకారం మెర్క్యూరీ అంటే గాడ్ ఆఫ్ ట్రావెల్. అంటే ఏన్షియంట్ Roman's ఏదైనా ప్రయాణాలు చేసే ముందు ఈ మెర్క్యూరీ గాడ్ని తలుచుకొని వెళ్ళేవారు. ఇంకా వీనస్. వీనస్ రోమన్ల యొక్క దేవత. ఈమె goddess of love and beauty, అంటే అందానికి చెందిన అధిపతి అధిపతి ఈమెని అందానికి సంబంధించిన దానికి ఎక్కువ తలుచుకునేవారు అనమాట. తర్వాత వచ్చేసి మార్స్. మార్స్ అంటే రోమన్ల ప్రకారం గాడ్ ఆఫ్ వార్, అంటే యుద్ధంకి వెళ్ళే ముందు ఈ మార్స్ గాడ్ని తలుచుకొని వెళ్ళేవారు. జూపిటర్ మన సోలార్ సిస్టంలో అతిపెద్ద ప్లానెట్ జూపిటర్ అని అందరికీ తెలిసింది. Jupiter is king of all Roman gods, అంటే మిగతా అన్ని Roman's గాడ్కి ఈయన అధిపతి. తర్వాత planet Saturn. Saturn is god of architecture. Architecture అంటే భవనాలకు సంబంధించిన దేవుడు అనమాట. సో ఈ ఫైవ్ ప్లానెట్స్ని టెలిస్కోప్ కనుక్కోకముందు పేర్లు ఇచ్చారు. బట్ తర్వాత వచ్చిన సైంటిస్టులు టెలిస్కోప్ యూజ్ చేసి ఇంకా కొన్ని ప్లానెట్స్ని కను కనుక్కున్నారు. అవే యురేనస్, నెప్ట్యూన్ అండ్ ప్లూటో. ప్లూటోని ఇప్పుడు ప్లా ప్లానెట్గా కన్సిడర్ చేయట్లేదు, బట్ దానికి కూడా ఒక పేరు ఇచ్చారు. యురేనస్ ఏంటంటే గ్రీక్ కింగ్ ఆఫ్ గాడ్స్. మన సోలార్ సిస్టంలో ఓన్లీ గ్రీక్ గాడ్ యొక్క పేరు యురేనస్కి మాత్రమే ఉంది. నెప్ట్యూన్ వచ్చేసి ఈయన సముద్ర దేవుడు, అంటే Roman god of sea. Romans ఈయన Roman's ఈయన్ని సముద్రాన్ని కంట్రోల్ చేసే దేవుడుగా చూసేవారు. ప్లూటో వచ్చేసి Roman god of underworld, అంటే ఈయన భూలోకానికి అధిపతి, అంటే భూగర్భం, పాతాళలోకం అనుకుంటూ ఉంటాం కదా మనం తెలుగులో, దానికి ప్లూటో అధిపతిగా ఉన్నాడు.